ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఏరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. జూన్ నెల 16వ తారీఖు లగాయతు జూన్ 22వ తారీఖు శనివారం వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో శనేశ్వరుడు కుంభరాశి యందు, మీనమందు రాహువు, మేషమందు కుజగ్రహము, వృషభ రాశి యందు గురుడు, మిథున రాశి యందు రవి, బుధ, శుక్రగ్రహాల యొక్క సంచారం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. అలాగే చంద్రుడు కన్యా, తుల, వృశ్చిక రాశుల యందు సంచరించబోతూ ఉన్నారు. కేతు కన్యా రాశి యందు ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహ సంపత్తి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ రాశి వారికి గ్రహాలు ఎక్కువ సంఖ్యలో అష్టమ స్థానమందు కేంద్రీకృతమవుతూ ఉండడం అనేటువంటి విషయం కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నది. అయినప్పటికీ శుక్రుడు యోగిస్తూ ఉండడం, గురుబలం ఉండడం, కుజుడు అనుకూలంగా ఉండడం, అలాగే చంద్రబలం ఉండడం వెరసి 4 గ్రహాల తాలూకు శుభ ఫలితాలు అనేటువంటివి ఈ రాశి వారికి రానున్నాయి. ఈ గ్రహ సంపత్తి ప్రత్యేకించి ఆరోగ్య పరిస్థితులపై ప్రభావాన్ని చూపెడుతుంది. ఆర్థిక పరిస్థితులపై, అలాగే రుణగ్రస్తులైనటువంటి వృశ్చిక రాశి వారిపై, అలాగే కోర్టు కేసులు, ప్రభుత్వ సంబంధమైనటువంటి ఇబ్బందులు పాలవుతూ ఉన్నటువంటి వారిపై ఈ గ్రహస్థితి ప్రత్యేకమైనటువంటి ప్రభావాన్ని చూపెడుతుంది. అనగా వృశ్చిక రాశి వారికి ఒకటి ఆర్థిక పరిస్థితి మెరుగవుతూ ఉంటుంది. దీనివల్ల వచ్చేటువంటి ఆదాయాన్ని రుణాలను తగ్గించేటువంటి విధంగా మీరు ముందుకు తీసుకువెళుతూ ఉంటారు. వచ్చినటువంటి ఆదాయం చేతిలో నిలవకపోయినప్పటికీ కూడా ఆ ఆదాయాన్ని సక్రమమైనటువంటి మార్గంలో ఖర్చు పెట్టడం అనేటువంటిది కూడా ఒక మంచి విషయంగా చెప్పచ్చు. అంతేకాక సంతాన పురోగతి ఈ వారంలో ఎక్కువగా కనబడుతూ ఉన్నది. అలాగే శత్రువులను తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. మరీ ముఖ్యంగా ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటారు. ఎక్కువ కోపాన్ని ప్రదర్శించకుండా ఎక్కడ మాట్లాడాలో ఎక్కడ మాట్లాడకూడదో అనేటువంటి ఆ వ్యత్యాసాన్ని తెలుసుకొని చాకచక్యంగా లౌకికమైనటువంటి విధానంలో ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే తీక్షణమైనటువంటి పరిశీలన చేస్తూ ఉంటారు. ప్రతి విషయాన్ని కూలంకషంగా చర్చిస్తూ ఉంటారు.
గతంలో ఉన్నటువంటి అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగుతూ ఉంటారు. ఈ రకమైనటువంటి మేధస్సు, మెచ్యూరిటీ అనేటువంటిది వృశ్చిక రాశి వారు కనబరుస్తూ ఉంటారు. దానికి కారణం ఈ గ్రహస్థితి. అయితే ఆర్థికంగా ఉన్నతమైనటువంటి స్థితి ఉన్నది. ఆరోగ్యం పట్ల మాత్రం కొంత శ్రద్ధ వహిస్తూ ఉండాలి. దుర్దోష శత్రు సంవాదో గమనాగమనం వ్యధ. ఇక్కడ స్వయంకృతాపరాధం అనేటువంటిది కనబడుతూ ఉన్నది. ఆరోగ్య విషయాల్లో సొంతంగా మీకు మీరుగా తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఇబ్బందులు పాలయ్యేటువంటి పరిస్థితులు, అనవసరమైనటువంటి ప్రయాణాల వల్ల అలసిపోతూ ఉండడం లాంటివి కనబడుతూ ఉన్నాయి. అలాగే కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది. విద్య, ఉద్యోగము, వ్యాపార పరిస్థితులన్నీ కూడా చాలా సానుకూలంగా ఉన్నాయి. అలాగే వృశ్చిక రాశికి సంబంధించినటువంటి స్త్రీలకి కూడా ఈ గ్రహ సంపత్తి మంచి ఫలితాన్ని ఇస్తుంది. అనగా కుటుంబ సభ్యుల యొక్క సహకారము, తోబుట్టువుల యొక్క అభివృద్ధి, అలాగే కుటుంబ పరంగా ఉండేటువంటి ఇబ్బందులు, దోషాలు తొలగిపోతూ ఉండడం, ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలమైనటువంటి గ్రహస్థితి. ఈ రకంగా వృశ్చిక రాశి వారికి ఈ వారం మంచి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 4, అదృష్ట వర్ణము పసుపు. తదుపరి ధనురాశి.